మన రాష్ట్రంలో మహానటులకేం కొదవలేదండి. ఈ ఇక్కడ వీడియోలో కనబడుతున్న మహిళ chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడిన మాట మామూలు మామూలు ఓవరాక్షన్ కాదు, భయంకరమైన ఓవరాక్షన్. ఈ నకిలీ మద్యం గురించి వాళ్ళ చేత మాట్లాడిపిస్తూ కొంతమంది ఆర్టిస్టులు తీసుకొచ్చి, ఇక్కడ మీకు సాక్షి కనబడుతుంది కదా, సాక్షి కనబడుతుందంటేనే మనం అర్థం చేసుకోవాలి వాళ్ళంతా ఆర్టిస్టులు అని చెప్పేసి. మిగిలిన మీడియా ఏది కూడా కనబడదు, ఎక్కడ కూడా కనబడదు. ఓన్లీ సాక్షికి మాత్రమే కనబడతారు ఇలాంటి మహిళలందరూ కూడా. మళ్ళీ వాళ్ళని సామాన్య మహిళలు అని చెప్పి మన మీద రుద్దేస్తారు. సామాన్య మహిళలు ఏం కాదు, YSRCP పార్టీకి చెందిన వ్యక్తులే ఉంటారు వీళ్ళంతా కూడా. మరి ఇంత ఆర్టిస్ట్ ఇచ్చిన పేమెంట్కి తగ్గట్టుగా నటించాలి, మనం ఓవర్ యాక్షన్ చేసేయకూడదు. ప్రతి దాంట్లోని కూడా ఓవర్ యాక్షన్ చేయకూడదు. chandrababu naidu గారి ప్రభుత్వం కాబట్టికి చర్యలు తీసుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో గతంలో వాళ్ళు YCP నాయకులే కదా. సరే, నేను ఇప్పుడు ఏదో కోవట్టను ఇంకోటను ఇంకోటను అలాంటి మాటలు మాట్లాడను, కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా, గత ఐదేళ్ళు కూడా వ్యాపారం చేసిన వాళ్ళే కదా, గత ఐదేళ్ళు కూడా కల్తీ మద్యం తయారు చేసిన వాళ్ళే కదా. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ప్రభుత్వం మద్యం దుకాణాలు తెరిచేసి ఊరు పేరు లేని బ్రాండ్లన్నీ వచ్చినాయి కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? ఆ రోజు మాట్లాడలేదే ఓవరాక్షన్ అక్క. ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్, మామూలు మామూలు ఆర్టిస్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నల్లజర్లలో దాదాపు నలభై మంది చనిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయావక్క? ఓ అప్పుడు కళ్ళజోడు పెట్టుకోలేదు కదా మన, అంతేనా? ఊరికే ఓవర్ యాక్షన్ మాటలు, ఓవర్ యాక్షన్ డైలాగులు. అరే ఒకవేళ chandrababu naidu గారే అమ్మాలి అనుకుంటే chandrababu naidu గారి ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ పైన చర్యలు ఎందుకు తీసుకుంటారో, పార్టీని సస్పెండ్ ఎందుకు చేస్తారో, కేసులు ఎందుకు పెడతారో, అరెస్టులు ఎందుకు చేస్తారు? గొర్రె గొర్రెవు కాదు నువ్వు. chandrababu naidu గారే అమ్మేశారా? chandrababu naidu గారే అమ్మేస్తే chandrababu naidu గారి ప్రభుత్వంలో ఈ ఇష్యూ బయటకు వచ్చిద్దా? మనకు ఆ మాత్రం తెలివితేటలు ఉండొద్దు. పెద్ద పెద్ద గొంతు వేసేసుకొని అరిసేయడం కాదు, అరిసేడు ఒకటి వచ్చింది, అరిసేడు ఒకటి వచ్చింది మనకా. అది మ్యాటర్ దట్ట. I think వాటో what. నువ్వు సనాతన ధర్మం అన్నప్పుడే అర్థమైపోయింది మనంతా బెటాలియన్ అని చెప్పేసి. మీరు ఒక్కరే తక్కువ అయ్యారు, ఇంకా ఇంకే ఏంటా అని చెప్పేసి అనుకున్నాం. దట్ట మ్యాటరా. ఓకే ఓకే, ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏముంది? సనాతన ధర్మం అని చెప్పేసి అంటే నీకు వచ్చిన నష్టం ఏముంది? నీకు వచ్చిన బాధ ఏంటి? మిమ్మల్ని ఉద్దేశించి ఏం మాట్లాడట్లేదుగా. మీ గురించో, మీ మతం గురించో, ఇంకో దాని గురించో, లేదంటే మీరు మీరు పూజించే దేవుడి గురించో మేము మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పేసి అని మాట్లాడారు కాబట్టి లేదు లేదు అలా ఎలా మాట్లాడతారు, మేమంతా హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పేసి అని ఇలాంటి వాళ్ళ చేత మాట్లాడుతున్నారా? మీకేం నష్టం అండి సనాతన ధర్మం అని మాట్లాడితే? అసలు మీకు వచ్చిన ఇబ్బంది ఏముందని అడుగుతున్నా. సనాతన ధర్మం అని చెప్పేసి అని మాట్లాడతాం, మా ఇష్టం అండి. మేము మేము అభిమానం, లేదంటే మేము పూజించే దేవుడి పేర్లు కూడా మేము చెప్పుకోకూడదా? దానికి కూడా మీ పర్మిషన్ కావాలా? ఇప్పుడు మీరు ఎందుకు పూజిస్తున్నారని చెప్పేసి అని మీ గురించి మేము మాట్లాడట్లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. వాళ్ళ నమ్మకాలను ఖచ్చితంగా మనం గౌరవించాల్సిందే. మధ్యలో మీకు వచ్చిన ఇబ్బంది ఏముందని అడుగుతున్నా.
సనాతన ధర్మం అంటే అయితే మీకు వచ్చిన నష్టం ఏంటో? మిమ్మల్ని అనలేదుగా. మీ గురించి మాట్లాడినప్పుడు, మీ మతం గురించి మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి. ఇక్కడ మళ్ళీ మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం అన్నమాట. మతాల మధ్య చిచ్చు పెట్టాలా, కులాల మధ్య చిచ్చు పెట్టాలా, ఇంకా అసలు మీకెందుకు వచ్చిందండి అవన్నీ? మీరెందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు జరిగిన సంఘటన ఉద్దేశించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తిరుపతి లడ్డు వ్యవహారంలో కల్తీ చేశారు. ఆ సందర్భంలో మాట్లాడిన మాటలు మీరు చేయలేదా? మీరు హిందూ ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్నది ఉన్నట్టుగా పాటించేశాడా? తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడా? ఇవ్వలేదు. టీటీడీ చైర్మన్గా అన్య మతస్థులను తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అక్కడ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులుగా అన్య మతస్థులు తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఎక్కడ పాటించాడని చెప్పేసి అని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఏకాగ్రాల్లో వెళ్ళి ఒక్కడే ఇచ్చేసాడు. మరి మేమేమని మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి మా మతాన్ని అవమానిస్తున్నాడు, మా మతం మా మతాన్ని కించపరుస్తున్నాడు అని చెప్పేసి మేము మాట్లాడితే బాగుంటుందా? అనలేదుగా. ఇప్పుడు వచ్చి ఈ రోజు కూడా అనలేదుగా. ఇప్పుడు ఏదైనా సరే సరే క్రిస్మస్సే అనుకుందాం, అక్కడో ఎక్కడో ఎక్కడెక్కడో ఏదో ఒకటి చేసుకుంటాడుగా, నువ్వు చర్చిలకి అట్లకి వెళ్తూ ఉంటాడుగా. మరి హిందువుల పండగలు వచ్చినప్పుడు ఇంట్లో సెట్ ఎందుకు వేసేసుకుంటాడు? ఇప్పుడు ఇంట్లో నీ ఇంట్లో గుడి సెట్ ఎందుకు వేసేసుకుంటాడు? చూసారా టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో? కల్తీ మద్యం గురించి మాట్లాడాల్సిన ఆవిడ మాట్లాడి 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 ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేసి హిందువుల మీద పడ్డారు అంతా. అరే మీకు వచ్చిన నష్టమే ఉందండి. మేము సనాతన ధర్మం అనుకుంటామో ఇంకోటి అనుకుంటామో, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీకు వచ్చిన నష్టం లేదు కదా, నీకు అవసరం లేదుగా. ఇగో నీకు ఇలాగే ఉంటాయి YCP కార్యక్రమాలన్నీ కూడా ఇలాగ ఉంటాయి. వీళ్ళన్నీ మత రాజకీయాలు చేసే చేయాలా, కుల రాజకీయాలు చేసేయాలి, ఒక వర్గాన్ని రెచ్చగొట్టాలి, కొంతమందిని రెచ్చగొట్టాలి. ఇక్కడ చూసారా, ఇప్పుడు నకిలీ మద్యం గురించి మాట్లాడనని చెప్పి మాట్లాడింది, మాట్లాడడానికి ఇంకేమీ లేదు. పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకొచ్చింది, ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఇటు పక్క హిందువుల్ని రెచ్చగొట్టాలి, అలాగే ఇంకో పక్కన క్రిస్టియన్స్ని రెచ్చగొట్టాలి. అసలు మీకెందుకు మీకెందుకండి ఆ ప్రస్తావన తేవాల్సిన సందర్భం కూడా కాదు కదా, ఎందుకు మాట్లాడుతున్నారు? ఇదే దొరికేసి అంటే మేము అందుకే అంటూ ఉంటాం పెయిడ్ ఆర్టిస్టులు అని. ఎందుకంటే ఊరికే అన్నాం, అసలు అక్కడ మాట్లాడాల్సిన సందర్భమే కాదు. కానీ మేము తీసుకురావాలి, తీసుకొచ్చి మాట్లాడేస్తారు అనమాట. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగేది? ఎవరు సంకనాకేశారు మీరు అంత వెళ్ళి? ఆ రోజు అమ్మింది కల్తీ మద్యమే కదా, ఆ రోజు ఎందుకు మాట్లాడు? ఎందుకు సిగ్గుపడాలి? మేమెందుకు సిగ్గుపడాలి chandrababu naidu గారిని ఎంచుకున్నందుకు? ఆయన ఏం జగన్మోహన్ రెడ్డిలో దొంగ కాదే.
ఆయన పైన అవినీతి కేసులు ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నాయి నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేశాడని చెప్పేసి. ఇంక మీరు సిగ్గుపడాలి ఇంకా నన్ను అడిగితే కనుక. జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చినందుకు లేదంటే జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడుతున్నందుకు మీకు మీరు సిగ్గుపడాలి. మేము సిగ్గుపడాల్సిన లేదు ఎవరు కూడా. రాష్ట్ర ప్రజలు ఏమీ కూడా మీ గొర్రెలు అందరూ వచ్చేసి సిగ్గుపడాలి Chandrababu అని చెప్పేసి అని గొంతు చించుకొని పెద్ద పెద్ద కేకలేసినంత మాత్రం ఏమి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా మీరు మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేయమాకండి. చిన్న రిక్వెస్ట్ ఇది. మీరు రాజకీయాలు చేయండి కానీ దగ్గర మా దిక్కుమాలతనం ఏంటంటే ఈ మత రాజకీయాలు చేయడానికే సరిపోతుంది మీకు. మాట్లాడితే అటు తిరిగి ఇటు తిరిగి సనాతన ధర్మం అని చెప్పేసి హిందువులమే పడేడు అవసరం లేదు. ఇప్పుడు మేమేమి క్రిస్టియన్స్ గురించో లేదంటే ఇతర మతస్థుల గురించో మాట్లాడట్లేదు. మా పని మేము చేసుకోవడం కూడా తప్పేనా? స్టార్టింగ్లో మాట్లాడింది నకిలీ మద్యం అని చెప్పేసి అని పెద్ద పెద్ద కేకలేసింది chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడింది. ఎండింగ్ వచ్చేసరికి ఏమైంది? మతాన్ని తీసుకొచ్చి కలిపేసింది కదా. అది మీకే నష్టం, మీ పార్టీకే నష్టం. అది ఏదో అనుకున్నామేమో కానీ ఏం కాదులే మనం మనం ఏం ఏం చెప్పినా కానీ అందరూ నమ్మేస్తారు అనుకున్నా కానీ నువ్వు మత రాజకీయాలు చెయ్యాలి అనుకుంటే నీకే నష్టం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా లేఖ మంది ఉండాల్సిందే, పనికి మాలిన వెధవలన్నమాట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వెళ్ళాడు. విశాఖ ఎయిర్పోర్ట్లో దిగ్గానే అక్కడ కొంతమంది సైకోగాళ్ళు ఉంటారు కదా, YCP కార్యకర్తలే, పద మనం అనుకున్న లేకి మంద, వాళ్ళు కనబడగానే సాక్షి వాడు ఊరుకోడు, వీడెళ్ళి ఏదో రెచ్చగొడతాడు వాళ్ళని, వాళ్ళు సోయి మర్చిపోతారు. అసలు మనం ఎందుకు వచ్చాము, మన నాయకుడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి, మనం ఏం మాట్లాడుతున్నాం అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆడాలేదు మగలేదు, ఎవడు మాట్లాడినా బూతులు మాట్లాడటమే. నేను ఇక్కడ తమ్ముళ్ళు పెట్టే ప్రయత్నం చేస్తా. సాక్షి టీవీలో వాళ్ళ చేత రెచ్చగొట్టి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ చేత బూతులు మాట్లాడించేది వాడే. మళ్ళీ లేదు లేదు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీరు వాడకూడదు, అలాంటి పదాలు మీరు వాడకూడదు అని చెప్పేసి మళ్ళీ బుజ్జగించేది వాడే. ఏం పోయే కాలం అండి మీకు? chandrababu naidu గారి వయసు ఎంత, మీ వయసు ఎంత? చిన్న చిన్న పిల్లల చేత కూడా కడుపుకు అన్నం తింటున్నారు, గడి తింటున్నారు, ఒక్కొక్కసారి నాకు అర్థం కాదు. మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి కేవలం పరిమితి చేసింది ఈ నోటి దూల వల్లే. నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ప్రతి ఒక్కడికి నోటి దూల, భయంకరమైన నోటి దూల, లేఖితనం అన్నమాట. పరమ లేఖి యాదవులందరూ కూడా YSRCP పార్టీలో ఉంటారు. ఇంకా ఆ లేఖితనానికి ఇంకా హద్దులు ఉండవు అన్నమాట, అవధులు ఉండవు. ఇంకా chandrababu naidu గారు నిరసన అంటే ఇలాంటి పదాలు పడితే బాగోదేమో, అంత ఉండదు మన వయసు. ప్రతి భోగేదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. రావడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, chandrababu naidu గారిని ఉద్దేశించి బూతులు తిట్టడం. మీకైనా కొమ్ములు వస్తాయి అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు కిరీటం పెడతాడా? మనం ఎలా మాట్లాడి మళ్ళీ ఏదైనా కేసులు పెడితే లేదు కేసులు పెట్టారు మా కార్యకర్తలను వేధించేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ఏడ్చేది మనమే.
కాస్త మర్యాద ఇచ్చి మాట్లాడితే జనాలు చూసేటోళ్ళకి కూడా ఓహో జగన్మోహన్ రెడ్డి పలానా పర్యటన వచ్చాడా, ఓకే వెళ్ళాడేమో అని చెప్పి అనుకుంటారు. ఎందుకోసం వచ్చాడు, ఏం చూపించాలనుకున్నాడు, ఏం మాట్లాడుతున్నారు, ఇంగిత జ్ఞానం లేకుండా మీరు బూతులు తిట్టేస్తే సోషల్ మీడియాలో తిప్పుకోవడానికి బాగుంటాయి మనం బూతులు తిట్టేసిన వీడియోలు. చూసేవాళ్ళకి అసహ్యంగా ఉంటాయి. ఇంకా ఈ నా కొడుకుల దగ్గర అహంకారం పోలేదురా, ఈ నా కొడుకుల జీవితంలో ఓటేయకూడదని ఫీలింగ్ కలిగేది ఎవరికైనా సరే. అది భాష అదేమైనా కానీ. నేను జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈసారి ఎక్కడికైనా పర్యటనకి వెళ్ళినప్పుడు ఈ లేకి యదవలను తీసుకెళ్ళమాకు కూడా, అలాంటి యదవలను సభలకు రాను మాకు. వచ్చినా మన సొంత ఛానల్ అయినటువంటి సాక్షి చేత మాట్లాడుకోవచ్చు మాకన్నా. మరి పరి పరమ దరిద్రంగా మాట్లాడుతున్నారు. ఒక పక్క మీ కార్యకర్తలు అందరూ సుద్దపూసలాగా ఇక్కడ నువ్వేమో కలరింగ్లు ఇచ్చేస్తూ ఉంటావు, ఆ లేకి యదవలేమో అక్కడ బూతులు మాట్లాడేస్తూ ఉంటారు. గతంలో నువ్వు మాట్లాడించేసిన బూతులు ఇవన్నీ కూడా.